తెలిసి ఈ 50,000 ఉద్యోగాలు మెడికల్ వచ్చేటివి కాదు, 1,35,000 ఉద్యోగాలు వార్డ్ అండ్ విలేజ్ సెక్రటరీ వచ్చేటివి కాదు, 7,000 చిల్లర వీళ్ళు మన పోలీసు వచ్చేటివి కాదు, ఆర్టీసీ విలీనం కాదు, ఇవన్నీ ఏవి కూడా వచ్చేది కాదు అధ్యక్ష. ఏదో ఒక రూపంలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చేది, దాంట్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉండదు, దాంట్లో అవుట్ సోర్సింగ్ బేసిస్ ఏజెన్సీస్కి ఇచ్చడం జరుగుతుంది. ఇది ఆయన ఆలోచన. కాబట్టి దీనివల్ల నేనేమంటున్నా అంటే ఇదే మనము అభిప్రాయం అంటే వేరే అధ్యక్ష. ఇప్పుడు మీరు ఎర్ర కలర్ బాగుంది అనొచ్చు, నేను నీలం బాగుంది అనొచ్చు, అది డిబేట్ అవుతుంది అధ్యక్ష. ఎందుకంటే దీనికి ఏది కరెక్ట్ అని చెప్పేదాన్ని కాదు, మీకు ఎరుపు నచ్చింది నాకు, కానీ ఇది తన చేతుల మీదకి తను రాసిన బుక్ అధ్యక్ష, ఇది మనసులో మాట. కాబట్టి దీంట్లో డిబేట్ కూడా ఏం లేదు అధ్యక్ష. ఆయన ఏమనుకున్నాడో అది ఈరోజు బయటకు చెప్తున్నాం అధ్యక్ష. కాబట్టి ఇది ఎందుకంటే మనము గత ప్రభుత్వానికి ఇప్పటికీ ఖచ్చితంగా మనము పోల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, మరి ఫస్ట్ బిల్లు ఏదైతే పాస్ చేసినప్పుడు మీరు అనుమతితో పాటు ఈ ఎంప్లాయీస్కు సంబంధించిన రెగ్యులరైజేషన్ ఏదైతే ఉందో అది ఈ బిల్లుతో పాటు మాట్లాడడానికి అనుమతి కోరడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ప్రభుత్వ ఉద్యోగులకు హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను వారి అర్హత, సర్వీస్ను పరిగణనలోకి తీసుకుని వీలైనంత ఎక్కువ మందిని రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే దీనికి సంబంధించి అధ్యక్ష, ఇమ్మీడియట్ గా జూలై 2019లోనే ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చేసి వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. వర్కింగ్ కమిటీ వచ్చేసి ఉన్న ముఖ్యమైన సీనియర్ అధికారుల అధ్యక్ష, చీఫ్ సెక్రటరీ గారు కానీ వివిధ ముఖ్యమైన ఎంప్లాయ్మెంట్ ఇచ్చే డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ కు సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీస్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ అధ్యక్ష. ఉదాహరణకు చీఫ్ సెక్రటరీ చైర్పర్సన్ గా, మరి special chief secretary forest and environment member గా, మరి ఆరోగ్య శాఖ, వైద్య శాఖ, విద్యాశాఖ, పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ కూడా పెట్టి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్ వాళ్ళు కూడా ఎంతో కసరత్తు చేయడం జరిగింది అధ్యక్ష. దాదాపు నాకు తెలిసి అధికారికంగానే 8 సార్లు పైన, ఆ తర్వాత అనధికారికంగా ఎన్నోసార్లు వాళ్ళు కూర్చొని డిస్కషన్స్ లో భాగంగా, ఎందుకంటే దీనికి వివిధ రాష్ట్రాల్లో సంబంధించిన ఎంప్లాయ్మెంట్ రెగ్యులరైజేషన్, అదేవిధంగా వివిధ కోర్టుకు సంబంధించిన తీర్పులు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ చూసిన తర్వాత ఫైనల్ గా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. మరి 2/6/2014, ఇంతకుముందు నేను చెప్పినట్లుగా అపాయింటెడ్ డే ఏ రోజైతే రాష్ట్రము ఏర్పడిందో 2/6/2000 2014 గాను ఎంతమంది పనిచేస్తున్నారు వివిధ డిపార్ట్మెంట్లు మనకు తేలడం అధ్యక్ష. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోనేమో 3,549 మంది అధ్యక్ష. Public health and family welfare డిపార్ట్మెంట్లోనేమో 3,396, collegiate education డిపార్ట్మెంట్లో 663, tribal welfare department 638, technical education department 440, employment training department 300, principal chief conservator of forest 251, water resources administration 210, medical education department 196, women development child welfare department 140, others 334, మొత్తం 10,117 అధ్యక్ష. అయితే ఇక్కడ